నమస్కారం. Manrobo న్యూస్కు స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలుగును ప్రోత్సహించాలి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుండి ఒకటో తరగతి నుండి పదో తరగతి వరకు తెలుగును ఒక సబ్జెక్టుగా ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో బోధించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినట్టుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ దిశగా చర్యలు తీసుకోవాలని ప్రముఖ సాహిత్యవేత్త డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ పేర్కొన్నారు. రమణయ్యపేటలో అడబాల ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఒకటి నుండి పది వరకు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలన్నింటిలో తెలుగులో బోధించాలని, ముఖ్యంగా ఒకటో తరగతి నుండి ఐదు వరకు తెలుగును తప్పనిసరి చేయాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన రాజపత్రాలను, జీవోలను తెలుగులో విడుదల చేయాలని అన్నారు. ఇదే విధంగా న్యాయస్థానాలు కూడా తెలుగులో తీర్పును ఇవ్వాలని, కవులకు పుట్టినిల్లు అయినటువంటి కాకినాడలో సాహిత్య పరిషత్తు, అలాగే సూర్య నిఘంటువు, ప్రభుత్వ పీఠికాపుర ప్రభుత్వ పాఠశాల యొక్క విభాగాలు అన్నీ ఉన్నాయి కనుక ఇక్కడ తప్పనిసరిగా కవులను, కళలను ప్రోత్సహించే అకాడమీలు పునరుద్ధరించాలని, అలాగే తెలుగు విద్యాలయ ప్రోత్సాహకాలను అందించాలని కూడా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శిరీష్తో పాటు అడబాల రత్న ప్రసాద్, రాజా తదితరులు పాల్గొన్నారు.